ఈరోజు అయితే కనుక నిన్న చెప్పాను కదండి, నిన్న ఏం చెప్పాను? చేకోడీలతో షేర్వ చేసుకుందాము అని చెప్పాను కదా. ఈరోజు ఎట్ట పరిస్థితులైనా కానీ చేద్దాము అనేసి అయితే కనుక తొందరగా పని చేసుకునే టైం చూడండి, 9 మాత్రమే అయింది టైం. అందుకే తొందరగా పని చేసుకున్నా, ఇంకా మిషన్ కూడా కుట్టలేదు. చేద్దామనేసి తొందరగా అయితే పని చేసుకున్నాను. మా ఆయన అయితే అడిగాను, బావా బావా ఈరోజు నేను చేకోడీలు షేర్వ చేస్తున్నా, కొంచెం టేస్ట్ చేసి చెప్పవా అనేసి. మా ఆయన అన్నాడు, నువ్వు తిక్క తిక్క షార్లు చేసినావని కనుక నేను అన్నానికి ఇంటికి కూడా రాననేసి చెప్పినాడు. అందుకే సేర్వ చేసేది అయితే కనుక మానేసే ఫ్రెండ్స్. ఈయన సేర్వ తినడానికి ఎందుకు ఇంత కష్టపడుతున్నారో నాకైతే అర్థం కాదు. ఎందుకంటే నాకు ఏముంది చెప్పండి, చేకోడీలు తినేటివే, షేర్వ తినేటివే కదా. నేను ఫేమస్ అవుతా అంటే కనుక మా ఆయననే ఒప్పుకోవట్లేదు. ఏం చేస్తాంలేండి, ఇట్లా ఉంటుంది, ఇంట్లో వాళ్ళే సపోర్ట్ ఇయ్యరు, ఏం చేస్తానులే ఫ్రెండ్స్. ఇంకా నిన్న నేను అంగడికి పోయిన ఫ్రెండ్స్. అంగడికి పోయినప్పుడు అంగడికి పోయి ఇంటికి వస్తూ ఉన్నాను. వస్తున్నప్పుడు అయితే కనుక నాకు ఒకటి గుర్తొచ్చింది ఫ్రెండ్స్. ఏంది అంటే కనుక, ఈ మధ్య వీడియోస్లలో ఎక్కడ చూసినా కూడా అన్నీ అదెంత డబ్బులు పెట్టి ఫ్రాంక్, పావును పెట్టి ఫ్రాంక్, ఏవేవో ఫ్రాంక్లలో చేస్తూ ఉన్నారు కదా. అది నాకు గుర్తొచ్చింది. అది సడన్గా నాకు ఎందుకు గుర్తొచ్చింది అంటే కనుక, నేను అంగడికి పోయి ఇంటికి వస్తా ఉన్న చిన్నగా నడుచుకుంటా ఇంటికి వస్తూ ఉంటే కనుక నాకు అక్కడ ఒక 500 నోట్ డబ్బులు కనిపించింది. కనపచ్చిన వెనకమ్మట ఏమైంది, మనిషి ఏమో తీసుకుపో తీసుకుపో అంటుంది, మైండ్ ఏమో వద్దు వద్దు వీడియోలు గుర్తు తెచ్చుకో గుర్తు తెచ్చుకో అంటుంది. దానికి దీనికి ఏం సంబంధం అక్క అంటారు, అంతే కదా. దానికి దీనికి ఏం సంబంధం అంటే, ఒక వీడియోలో చూసినాను, అంటే డబ్బులు పెట్టేసి ఫ్రాంక్ వీడియో చేసి మళ్ళీ యూట్యూబ్లో అప్లోడ్ చేస్తే, ఫేస్బుక్లో అప్లోడ్ చేస్తే మళ్ళీ మన పిస్టేజ్ అంత పోదా అనేసి అయితే కనుక గుర్తుకొచ్చేసింది. ఇంకా కొంతమంది ఫ్రాంక్ వీడియోలు చేస్తుంటారు చూడు, మందు బాటిల్ పెట్టేసి మందు బాబుల కల్లా పాపం మందు బాటిల్ పెడతారు, దానికి ఒక పావును కట్టేస్తారు. ఇట్లా వీటిని చాలానే చూసినాను. అది నాకైతే కనుక బాగా గుర్తొచ్చింది. గుర్తొచ్చేసి ఎందుకు వచ్చిలే కక్కుర్తి పడినామంటే కనుక, ముందుగానే మనం ఈ మధ్య ఫేమస్ అవుదాం అనుకుంటున్నాం, వీటిలో అయితే కనుక అస్సలు వద్దు అనేసి అనిపించింది. అది అట్టా అనిపించింది. ఇంకొకటి కూడా గుర్తుకొచ్చింది. ఇంకొకటి ఏంది అంటే కనుక, మా పెదనాన్న చెప్పిన నీతి గుర్తుకొచ్చింది. అంటే పెద్దవాళ్ళు మంచి జరగాలనేసి పిల్లలకి చెప్తుంటారు కదా, ఇట్లా కాదమ్మా, ఇట్లా ఉండాలి, ఇట్లా ఉండాలి, అట్లా ఉండాలి, ఇట్లా ఉండాలి, అట్లా ఉండాలా, ఇట్లా ఉండాలి. దాంట్లో సగం అయితే ఉంటాము, సగం అయితే ఉండంలేండి, అది తర్వాత విషయము. అది మా పెదనాన్న చెప్పిన నీతి ఏం గుర్తొచ్చింది అంటే, మా పెదనాన్న ఏమన్నాడంటే కనుక, ఏ విషయాలైనా కానీ చూసి చూడనట్టు పోతుండాలమ్మా అనేది చెప్పినాడు. నీకెవరు చెప్పినారు పెదనాన్న అన్న, మనకు ముందుగా నోటి దోల కదా. మా నాన్న చెప్పినాళ్ళమ్మా అన్నాడు.
పెద్దవాళ్ళకు కోపం కొంచెం తక్కువనే అప్పటోళ్ళకైతే. ఇప్పటోళ్ళకైతే కనుక ఎందుకు అంటే కనుక మూసుకొని చెప్తే తిను, ఏంది ఎందుకు గిందుకు చెప్తున్నాం పెద్దవాళ్ళం విను అంటారు. నాకు కూడా కోపం ఎక్కువనే, అందుకే ఆ మాట అన్నాను, ఇది తప్పుగా అయితే ఏమనుకోకండి అనేసి అయితే కనుక మా పెదనాన్న అయితే కనుక చెప్పినాడు. అది కూడా గుర్తొచ్చింది ఆడ. ఎందుకు ఏదైనా కానీ చూసి చూడనట్టు పోతే మనకే మంచిది జరుగుతుంది అని చెప్పినాడు కదా అన్నట్టుగా ఆ డబ్బులను కూడా నేను చూసి చూడనట్టు వచ్చేసినాను. ఇంటికి వచ్చినాక అనిపించేసింది, ఇప్పటికే చూసి చూడనట్టు వచ్చినానే అనేసి. మళ్ళీ డబ్బులు తీసుకుంటే ఎందుకు వచ్చా, మనం 10 రూపాయలకు ఆశపడినామంటే కనుక మంది 20 రూపాయలు పోవడం మంది మటుకు గ్యారంటీ. మనం అనుకుంటాం కానీ ఊరికి వచ్చిన డబ్బులు అనేది ఒక్క రూపాయి కూడా మిగలదు. ఊరికి వచ్చిందంటే కనుక ఎంత ఊరికి ఇంకా మనకు 100 రూపాయలు ఊరికి వచ్చిందనుకో, మన దగ్గర నుంచి 200 తీసుకుని పోతుంది సైలెంట్గా. అందుకే ఎక్కడన్నా కానీ డబ్బులు కానీ వచ్చే తీసుకున్న గుళ్ళ వేయాలి, అది మటుకు నేను చేసే పని. కానీ తీసుకోవడం అయితే కనుక మానుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఎక్కడైనా డబ్బులు కనిపించిందంటే అందరికీ తీసుకోవాలంటే తీసుకోవడం అయితే కనుక తీసుకుంటాను. తీసుకున్న డబ్బులు అయితే కనుక గుడికి పోయినప్పుడు లేకుంటే కనుక మేము దేవుని దగ్గర ఒక హుండీ పెట్టేస్తాను నేను. ఆ హుండీ పెట్టేసి ఆ డబ్బులు ఏమన్నా మామూలుగా మేము పూజ చేసినప్పుడల్లా అందులో డబ్బులు వేస్తాము. ఎక్కడన్నా బయట కనిపించింది అయినా కానీ ఏమన్నా దొరికిందైనా కానీ అందులో వేసేసి గుడికి వెళ్తాం కదా ఎప్పుడన్నా, గుడికి వెళ్ళినప్పుడు గుళ్ళో వేసేస్తాను. అలా చేస్తాను. ఇలా చేసినప్పుడు నీకు ఇన్ని నీతి కథలు ఎందుకు గుర్తొచ్చినాయి అక్క అనొచ్చు. ఫ్రాంక్ చేసిన నిజంగా ఫ్రాంక్ చేస్తుంటే ఎవరు తీసుకుంటారో చూద్దాము అనేసి అప్పుడు కూడా అందరి ముందర మనము మందెల్లా అవును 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 అంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా. అవన్నీ గుర్తొచ్చి వదిలేసి వచ్చిన, మనకెందుకు లేని పని తంట అనేసి ముద్దిగా మా పెదనాన్న మాట అయితే విన్నానబ్బా. ఈవేళ ఏం చెప్తున్నావు లెక్క, వంట చేస్తున్నావా లేదా ఈరోజు అనేసి మీరైతే కనుక అడుగుతూ ఉన్నారు. వంట చేద్దామా అని వద్దా అని ఆలోచిస్తూ ఉన్నాను. ఎందుకంటే కనుక మా ఆయనేమో చేకోడిలో షేర్వా తినన్నాడు. ఇంకా కొత్త వంట ఏం చేయాలా అని గడ్డం కింద సేవ పెట్టుకొని ఆలోచిస్తూ ఉన్నాను. కొత్త వంట ఏమన్నా చేయాలి, ఫేమస్ కావాలి అని. లేదా ఈ వీడియో చేద్దామనుకున్నా కదా, కటింగ్ వీడియో. కటింగ్ వీడియో చేసినా కూడా ఇలా మీరైతే కామెంట్ పెడతారు. కామెంట్ పెట్టారా చెప్పండి, నేను మంచిగా కటింగ్ వీడియో చేసి పెడతాను. నిజంగానే నిజంగానే.